ఎస్, చెప్పండి. మీ పేరు చెప్పినాక చెప్పండి. చెప్తా చెప్తా. మీ పేరు? ఓకే. మీ గురుగారు మీ గురుగారి పేరు?
నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను. మా గురువు గారి పేరు శ్రీమంజరి.
గట్టిగా చెప్పండి.
మా గురువు గారి పేరు శ్రీమంజరి.
అచ్చా, మీ పేరు చెప్పండి.
నా పేరు ఎన్ జస్మిత.
అచ్చా, గురుగారి పేరు?
గురుగారి పేరు శ్రీమంజరి.
అచ్చా, మీరు ఇక్కడ ఏ పాట మీద పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది?
అదిగో అల్లదిగో.
అదిగో.
Very good. అచ్చా, ఇక్కడ కాకుండా ఇంకా ఎక్కడైనా పర్ఫార్మెన్స్ చేశారా? ఎక్కడెక్కడ చేశారు?
రవీంద్ర భారతి.
అచ్చా, ఇంకా?
రవీంద్ర భారతి, త్యాగరాయ గాన సభ.
అచ్చా అచ్చా, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ట్రైనింగ్ తీసుకుంటున్నారు? 2 ఇయర్స్. మీరు?
2 years.
2 years. అచ్చా, ఏ ఎడ్యుకేషన్ ఏమి చదువు
మమ్మీ, నేను ఎన్ని ఇయర్స్?
నుంచి మీరు ట్రైనింగ్ తీసుకుంటున్నారు?
5 ఇయర్స్.
మీరు?
2 years.
అచ్చా, ఓకే. అది ఈరోజు మీ పర్ఫార్మెన్స్ చాలా బాగా చేశారు, అందరు మెచ్చుకుంటున్నారు. వాళ్ళు మెచ్చుకుంటుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
Proud.
అచ్చా, మీ డ్రీమ్ ఏంది? మీరు ఏమవ్వాలనుకుంటున్నారు పెద్దయ్యాక?
Dancer.
Dancer.
మీరు?
Dancer.
అచ్చా, అది రవీంద్ర భారతి గానసభలో పర్ఫార్మెన్స్ చేశారు, అక్కడ ఏమేమి చేశారు పర్ఫార్మెన్స్?
గరుడ గమన తవ.
ఇంకా?
మంగళమణి మంగళమ.
Very nice. మీరు?
గరుడ గమన, మంగళమణి.
మీ డ్రీమ్ ఏంది? మీరు ఏమవ్వాలనుకుంటున్నారు పెద్దయ్యాక?
డాన్స్.
అచ్చా, అది స్కూల్లో కానివ్వండి, ఇంకా ఫంక్షన్స్లో కూడా ఎప్పుడైనా పర్ఫార్మెన్స్ చేయడం జరిగిందా? చేశారా? అచ్చా, మీకు డ్యాన్స్ కాకుండా డ్యాన్స్లో ఏమేమి వస్తుంది?
డాన్స్తో భరతనాట్యం.
Very nice. ఇంకా
భరతనాట్యం.
భరతనాట్యం కాకుండా కూచిపూడి, క్లాసిక్, వెస్టర్న్?
నో, ఓన్లీ భరతనాట్యం.
అచ్చా, భరతనాట్యం ఓన్లీ. అచ్చా, మీరు ఎడ్యుకేషన్కి డ్యాన్స్ ట్రైనింగ్కి రెండింటికి టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేశారు?
మార్నింగ్ స్కూల్కి వెళ్ళి 6 నుంచి 7 వరకు dance class.
Dance
Very very nice. ఎలా ఇస్తున్నారు మీకు అక్కడ గురుగారు ట్రైనింగ్? ట్రైనింగ్ ఎలా ఇస్తున్నారు?
మంచిగా.
మీ పేరెంట్స్ కోఆపరేషన్ ఎలా ఉంది?
ఎంకరేజ్.
ఎంకరేజ్.
Very nice. Performance అందరూ మెచ్చుకోవడం జరిగింది, చాలా బాగా చేశారని అన్నారు ఆడియన్స్ కానీ గురువులు కానీ. మీ పిల్లల గురించి ఇంత గొప్పగా చెప్తుంటే యాజ్ ఏ పేరెంట్స్ గా మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీ సార్, నాకు చాలా చాలా హ్యాపీ. ఎందుకంటే వాళ్ళు ఇంప్రూవ్ కావాలి, ఇంకా స్టేజ్కి రావాలని సార్.
అచ్చా, ఈ రోజు మీకు ఈ సంస్థ అవకాశం ఇచ్చింది పర్ఫార్మ్ చేయడానికి. ఆ సంస్థకి, ఆర్గనైజర్కి, గురువు గారికి, మీడియా.
కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం మేము.
అచ్చా, ఈ పిల్లలకి ఇంకా ఈ రంగంలోకి ఇంకా ముందుకు తీసుకెళ్తారా?
తీసుకెళ్ళాలి, తీసుకెళ్తాం కూడా.
మా ఓపిక.
అచ్చా, వీళ్ళు చదువుని కానివ్వండి, ఈ డ్యాన్స్ ట్రైనింగ్ కానీ, రెండింటిని టైమింగ్ని ఎలా బ్యాలెన్స్ చేయించారు మీరు?
ఉదయం స్కూల్కి వెళ్తారు, 6:30కి డాన్స్ క్లాస్కి వెళ్తారు. రెండు బ్యాలెన్స్ చేస్తారు వాళ్ళు.
అచ్చా, ఇంత చిన్న వయసులో ఇంత అద్భుతమైన క్రమశిక్షణ ఎలా ఇవ్వగలిగారు? వాళ్ళు అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేయడం.
వాళ్ళలో కొంచెం టాలెంట్, మాది కొంచెం encouragement teacher.
Thank you.